హలో అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు ప్రియా. ఈవిడ వయసు వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు. హైట్ వచ్చి five point eight, weight fifty nine kgs. పూర్తి వివరాలకు వెళ్దామండి. ఈ అమ్మాయి బీటెక్ వరకు చదువుకున్నారు. వీళ్ళు ఉండేది హైదరాబాద్లో. ఈమెతో పాటు ఒక అన్న కూడా ఉంటాడు. అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ వచ్చి వీళ్ళకైతే దూరంగా ఉంటున్నాడంట. మంచి సెటిల్ ఫ్యామిలీ అండి వీళ్ళకి. ఆ అమ్మాయికి మంచి సంబంధం కావాలి అని అయితే వీళ్ళు అడుగుతున్నారు. మన channel అయితే అప్రోచ్ చేయడం జరిగింది. కట్నం కూడా ఇస్తాం. అబ్బాయి అయితే లైఫ్లో సెటిల్ అయి ఉండాలి. అలాగే నలభై సంవత్సరాలు మించి ఉండకూడదు అని అయితే వీళ్ళు అంటున్నారు. ఫైనాన్స్ పరంగా అన్నీ మేమే చూసుకుంటాము. అబ్బాయి మంచి వ్యక్తిత్వం చాలు అని అడుగుతున్నారు. వాళ్ళకి ఒకటే కూతురు కాబట్టి మంచి ఫ్యామిలీలోకి పంపించాలని అనుకుంటున్నారు. అమ్మాయి ప్రస్తుతం ఖాళీగానే ఉంటున్నారు. వీళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్స్ అయితే లేవంటున్నారు. అమ్మాయి ఒక సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్లో ఉండి తర్వాత అబ్బాయి నచ్చితేనే పెళ్లి చేసుకుంటానని చెప్పిందట. దానికి తల్లిదండ్రులు కూడా సరే అన్నారు. కాబట్టి ఆమెతో ఒక సంవత్సరం లివింగ్ రిలేషన్లో ఉన్న తర్వాతే ఆమెకు నచ్చితేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారు. నచ్చకపోతే ఒకవేళ ఎవరి దగ్గర వాళ్ళు చూసుకోవాలి. అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుని అమ్మాయితో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తే మీకు భవిష్యత్తు ఉంటుంది. అలాగే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తామంటున్నారు కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ సంబంధం మీకు నచ్చితే మన ఛానల్లో ఉన్న అబౌట్ సెక్షన్లో అభిప్రాయాన్ని అయితే చెప్పండి. మేము అమ్మాయి తల్లికి తండ్రికి ఫార్వర్డ్ చేస్తాము. ఈ సంబంధం కనుక మీకు నచ్చకపోతే మన marriage certificate channel లో మంచి మంచి సంబంధాలు ఉన్నాయండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అలాగే channel సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.